ప్రాజెక్టు కడతాం చేసుకుంటాం ప్రభుత్వ కాలేజ్ కడతాం గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది మన పేరు పదమూడు వేల ఎకరాలు పెట్టి అక్వరీ చేసావు అక్కడ కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైరీ చేసి పది లక్షల రూపాయలు అక్వైరీ చేస్తావు ఏదో ఒక అక్వైరీ చేయాలి కదా నువ్వు అక్వైరీ చేయకుండా నీ తాత జాగిరి లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా నువ్వే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా అంత ముందు లేనట్టుగా అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతర గురించి ఆలోచించడానికి మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి నేను అడుగుతా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి నేను అంటున్నా చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే దమ్ముంటే నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుసేన్ సాగర్ లో తాగిన తయారు చేయి ఫస్ట్ ఉంది ఇవాళ హైదరాబాద్ లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చులు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవం కాదా ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధ పూరితంగా దుర్గంధపూరితమైన బతుకపరుతున్నారు ఈగలు దోమలు గుర్రపు డెక్క వాసన అసలు జ్వరాలు ఎవరు అంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు నేను అంటున్నా ప్రభుత్వాన్ని ఇవాళ మీరు వాళ్ళకు సామాన్యులు కావచ్చు వాళ్ళ నీతో యుద్ధాన్ని రాకపోవచ్చు వాళ్ళు కోర్టు డబ్బులు లేకపోవచ్చు కానీ వాళ్ళ ఏడుపు వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసుకు తాకకుండా గుర్తుపెట్టుకో నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినవో నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా భూమి లేని వాళ్ళకు వేల రూపాయలు ఇస్తా నేను ఇది ఇస్తా ఇస్తా ప్రగల్భాలు బతికినవు ఇచ్చుడు పక్కకు పెట్టు నీ పెన్షన్లు నీ బియ్యం కార్డులు నీవన్నీ పక్కకు పెట్టు కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వు ఏం సాధిస్తావని చెప్పి నీకు ఏం మానవ్వుతా ఉంది నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్ప గొప్పగా చేస్తున్నా కొద్దిమంది తెలియని వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటుంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్న చెప్పండి అరే అక్రమంగా ఆక్రమించుకున్న సక్రమంగా ఆక్రమించుకున్న బయటపెట్టు నడుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్ లో ఎన్ని చెరువులు ఉన్నాయి ఈ ఎన్ని చెరువులు ఎన్ని మాయలు అయినాయి ఈ మాయని కారకులు ఎవరు ఇవాళ బతుకమ్మకుంటా అంబర్పేటలో ఎవరు మాయలు చేసిండు ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్ లో మూడు కుంటలు మూడు చెరువులు ఉండే దాంట్లో కట్టాడు కట్టి అనేక చెరువులు అనేక కుంటలు ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది ఈసు ఈసుబుడలో ఉంటుంది అనేక చెరువులు మాసప్ ట్యాంక్ దాని పేరే మాసప్ ట్యాంక్ ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి